యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం.
ప్రైజ్ లార్డ్. నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలండి. మరి ఈ రోజు మీకు విజయం. మరి దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. హల్లెలూయా. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. మన గిన్నె నిండి పొర్లడము అని అంటే మన సమృద్ధికి సాదృశ్యం. మరి దేవుడు మన మనల్ని సమృద్ధితో నింపుతానని ఇక్కడ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. అయితే మనం చాలా సార్లు బాధపడుతుంటాం. దేనికి అంటే ఈరోజు నా కుటుంబ పరిస్థితి ఏంటి, నేను చదువుకోవాలని ఉంది కానీ నా కుటుంబ సభ్యులు నన్ను చదివించలేకపోతున్నారు, వివాహం చేసుకోవడానికి మా కుటుంబము మరి అంత ఆర్థికంగా ముందున్న కుటుంబం కాదు, లేకపోతే నా పరిస్థితి మారదు, ఈ వ్యాధిని నేను జయించలేను, ఇలా రకరకాలుగా అనుకుంటుంటారు. ఈ యొక్క ఉద్యోగం నేను పొందుకుంటానా లేదా అని చెప్పి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే సమృద్ధితో నింపుతానని తెలియజేస్తున్నాడు అనమాట ఈ యొక్క వాక్యం ద్వారా. అయితే చాలా మంది ప్రజల కంటే మనము గొప్పవారం అండి. ఎందుకు అంటే దేవుడు మనల్ని అభిషేకించి ఉన్నాడని. మరి మన చుట్టూ చాలా రకాల ప్రజలు ఉన్నారు. హైతీ అనే ఒక ప్రాంతంలో మరి అక్కడ ప్రజలు ఆహారం కొరకు ఇబ్బంది పడుతూ వాళ్ళకు కరువు వచ్చినప్పుడు ఆహారం లేని పరిస్థితులు వాళ్ళని వెంటాడుతున్నప్పుడు అక్కడ ఉండే మట్టిని, అంటే ధూళి లాంటి మట్టిని తీసుకొని ఆ మట్టిలో నూనె వేసి అలాగే సాల్ట్ వేసి ఉప్పు వేసి దాన్ని కుకీస్ లాగా చేసుకుంటూ మరి వాళ్ళు ఆ యొక్క బ్రతుకుల్ని వెళ్ళదీస్తూ ఉంటారంట. అంటే వాళ్ళ కడుపు నింపుకొని వాళ్ళ ప్రాణాలను దక్కించుకుంటారు. అయినప్పటికీ వాళ్ళు కాన్ఫిడెంట్తో ఉంటారు, మేము చనిపోతాము అనుకోరు, మరి కృంగిపోరు, బాధపడరు. అయితే ఈరోజు మనకు అన్ని సమృద్ధులు దేవుడు ఇస్తున్నాడు. త్రాగడానికి నీరైనా కావచ్చు, ఆహారమైనా కావచ్చు, ఎంతో కొంత చదువుకోవడానికి కానీ, మరి అలాగే ప్రార్థన చేసుకోవడానికి అవకాశం. మరి సువార్త తెలియని ప్రజలు మన చుట్టూ ఎంతో మంది ఉండి రకరకాల కరువులు అనుభవిస్తున్నారు. మరి దేవుడు వాళ్ళకంటే మనల్ని ధన్యస్థితిలో పెట్టి ఉన్నాడు. మరి ఈ స్థితిని బట్టి ఇంకా దేవుడు నేను నన్ను ఇంకా మారుస్తాడు, నేను ఇంకా ఉన్నతంగా ఎదుగుతాను, దేవుని మహిమ కొరకు నేను జీవిస్తాను, మరి దేవుడు ఉన్నతంగా నన్ను లేపి పది మందికి దీవెనకరంగా నన్ను మారుస్తాడు అని చెప్పి మరి మనం ఆలోచిస్తే మనకు విశ్వాసాన్ని బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడండి. మరి అందుకే ఇక్కడ నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. దేవుడు మనల్ని అభిషేకించుకున్నాడు కాబట్టి ఈరోజు మనము సమృద్ధిని అనుభవిస్తున్నాం. రేపటి పరిస్థితి గురించి మనకు అవసరం లేదు. కానీ ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నామంటే అది కేవలం దేవుని యొక్క కృపను బట్టి మాత్రమే. సో కాబట్టి మరి యొక్క వాక్యాన్ని బట్టి మరి ధైర్యం తెచ్చుకుంటూ ఈ దినాన్ని మనం ప్రారంభిద్దాం. మరి మన దేవుడు మనతో ఉన్నాడు. సో కాబట్టి మనం ప్రార్థించుకుందామండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రభువానికి స్తోత్రం. ఇవ్వబడిన ఒక వాక్యాన్ని బట్టి నీ నామమునకు అత్యధికమైన మహిమ కలుగును గాక. అవునయ్యా, ఎంతోమంది ప్రజలు కరువు చేత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ మాకైతే ప్రతి అవసరత తీరుస్తున్నాం. కానీ మేము ఇంకా కృంగిపోతున్నాం, ఇంకా బలహీన పడుతున్నాం, ఇంకా ప్రభా మేము సమస్యలనే ధ్యానిస్తున్నాం. కానీ నీ కృపను ధ్యానించే వారిగా చూస్తున్న ఈ బిడ్డల్ని మీరు దర్శించండి. నీ కృపలను ధ్యానించి విశ్వాసంలో ఎదుగునట్లుగా చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించి దర్శించమని ప్రార్థిస్తూ, ఏ విషయం చేత వాళ్ళు కృంగిపోతున్నారో ప్రభా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నానయ్యా. విశ్వాసము చేత బలము పొందుకొని ప్రభా నీ కొరకు సాక్షులుగా నిలబడే కృపనీయమని ఈ కొద్ది ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి గాడ్ బ్లెస్ you అండి. Praise lord. మరి యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మినిస్ట్రీకి మీరు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫోన్ పే కానీ గూగుల్ పే గూగుల్ పే కానీ చేయొచ్చు. అలాగే ప్రతి ఆదివారం పది నుండి ఒకటింటి వరకు ఆరాధన జరుగుతుంది హైదరాబాద్లో. ఇక్కడ ఇంకా అలాగే చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడి నుండి వచ్చినా కూడా మీరు డైరెక్ట్గా మందిరానికి రావచ్చు. దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే ఉండడానికి కూడా ఫెసిలిటీ ఉంది. అంటే ఒక రోజు రెండు రోజులు. మరి చాలా ఫోన్ కాల్స్ చేస్తున్నారు, ప్రార్థనలో బలపడుతున్నారు. అందుని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మీరు స్పాన్సర్ చేయాలనుకుంటే మరి ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే పరిచర్య అంటే ఒక్కరితో అయ్యేది కాదు. మరి ఇప్పటివరకు అయితే మేము ఎవరిని ఏ ఎలాంటి కానుకలు మేము అడగలేదు. కానీ మా ఒక్కరి ద్వారా అయ్యేది సేవ అయితే మరి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు ఎవరికి వాళ్ళ వాళ్ళనే మార్చుకుంటాడు. మనం అందరికీ సువార్త ప్రకటించే బాధ్యత ఉన్నది, దేవుని కోసము పని చేయాల్సిన బాధ్యత ఉన్నది, దేవుని కోసం మనం విత్తే బాధ్యత కూడా మనందరి మీద ఉన్నది. కాబట్టి మరి మీరు యొక్క మినిస్ట్రీకి సహకరించాల్సిందిగా మనవి చేస్తున్నాను ప్రభు పేరిట. మరి గూగుల్ పే చేయొచ్చు, ఫోన్ పే చేయొచ్చు. మినిస్ట్రీ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రార్థన కూడా చేయండి. Praise the lord. మరి దేవుని నామానికి మహిమ కలుగును గాక.